పగిలిందా? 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 ఏ గారు పగిలిందా? ఏ గారు పగిలిందా?
సార్, ఏంటి మమ్మల్ని ఏం చేశారు? ప్రభుత్వం ఏం చేశారు సార్ మీరు? ప్రభుత్వం ఏం చేశారు? తప్పది. తప్పది.
పోలీసు చాలా ఇంపార్టెంట్ చేస్తారు. ఏం చేశారు సార్? మీరేం చేశారు ప్రభుత్వంలో? వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోకి వచ్చి అలా చేసుకోవద్దండి. సార్, నేను ఎంత శాంతంగా ఉంటాను అడగండి. నేను ఎంత శాంతంగా ఉంటానో అడగండి. శాంతంగా ఉంటాను అడగండి. ఎందుకంటే నేను ఎంత శాంతంగా ఉంటానండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఆ జనసేన ఒక్క బాగండి. ఆ జనసేన
మేము తీసుకోం సార్.
తీసుకోండి, ఆయన జోలికి మేము వెళ్ళాం.
మేము వచ్చి గంట అయింది సార్. మేము ఈ పాటికి వెళ్ళొచ్చు పైకి. ఎందుకెళ్ళా?
ఏం చేయాలి?
ఇక్కడ మేము ఇక్కడ ఎందుకు కూర్చుని మేము మాకేం పని సార్?
చేతిలో తీసుకుని చేయలేస్తారు. ఆయన ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు
మాకు పద్ధతి తెలుసు.
కొట్టా సరే, మీరు కొట్టా సరే, కొట్టా సరే, మీరు కొట్టా సరే, కొట్టా సరే, కొట్టా సరే,
మేము మాకేం పని సార్ తీసుకున్నాం. మాకు తెలుసు సార్ అన్ని. మాకు పద్ధతి తెలుసు.
ఈరోజు మధ్యాహ్నం మచిలీపట్నం పార్లమెంట్ మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని, అలాగే పామర్ మాజీ ఎమ్మెల్యేలు పని పాట లేక ప్రజల్ని విద్వేష కొడటానికి రేపొద్దున్న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా వేడుకలు చేసుకోవడానికి, అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధమయ్యాం. ఈ సమయంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు రెచ్చగొడటానికి, విద్వేషాలు రెచ్చగొడటానికి ప్రెస్ మీట్లు పెట్టి నోటికొచ్చినట్టు అదుపు తప్పి మాట్లాడే ఈ కొజ్జా పేర్ని నాని ఈ రోజున గుడివాడ పట్టణంలో పురవీధుల్లో తిరుగుతుంటే అందరూ గమనించి ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నోరు అదుపు తప్పి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించావు. మేము ఈ రోజున అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి గుడివాడ దాటెళ్ళాలి. ఆ రోజున కూడా నువ్వు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆపేశావు, సినిమాలు 10 రూపాయలకి టికెట్లు అమ్మించావు, పవన్ కళ్యాణ్ గారి అమ్మని తిట్టావు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని తిట్టావు, చిరంజీవి గారిని తిట్టావు. అలాగే అనేక సందర్భాల్లో మేము తట్టుకున్నాం. మేము అదే సినిమా థియేటర్ ఓపెనింగ్కి వస్తే మమ్మల్ని అందరినీ బలవంతంగా అరెస్ట్ చేయించావు. ఈ రోజున మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం అవ్వాలంటే, నువ్వు ఎక్కడైనా తిరగాలి అంటే కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇలాగే ఎదురు తిరుగుతారు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా గుడివాడ వచ్చావు, మా ఊరు వచ్చావు, మేము ఇంటికి రాలా, మీ ఊరు రాలా, మా గుడివాడ నువ్వు వచ్చావు, ఇక్కడ ప్రజలను విద్వేషాలు రెచ్చగొడతాను నువ్వు వచ్చావు. కాబట్టి మేము సింపుల్గా, మేము సామరస్యంగా, శాంతియుతంగా, ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా మేము అడిగేది ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు అదుపు తప్పి మాట్లాడావు కాబట్టి ఆయనకి క్షమాపణ చెప్పి గుడివాడ దాటి వెళ్లాల్సిందిగా మా జనసేన పార్టీ నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే జనసేన పార్టీయే కాదు, సామాన్య కార్యకర్తలు కూడా గుడివాడలో నువ్వు ఈ రోజు పేరు నాని గుడివాడ వచ్చాడంటే ఆడికి బుద్ధి చెప్పండి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్నాడు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఒక మంచి వ్యక్తికి నువ్వు క్షమాపణ చెప్పి ఈ రోజున రేపొద్దున నీకు వీలైతే నువ్వు ఇక మంచి మనసైనా నువ్వు ఏడిస్తే నువ్వు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పి గుడివాడ దాటి వెళ్ళాలని చెప్పి మా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి పోలీస్ శాఖ వారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, మేము అనేక సార్లు ఆయన పవన్ కళ్యాణ్ గారి అమ్మని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, మా అభిమానించే అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నువ్వు విమర్శించావు. అలాగే మా మాజీ పార్లమెంట్, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని కూడా అనేకమైన ఇబ్బందులు పెట్టావు. నువ్వు భౌతికంగా దాడులు కూడా బాలశౌరి గారి మీద చేశావు. ఇవన్నీ కూడా మాకు గుర్తున్నాయి. ఈ రోజున మేము అడుగుతున్నాం, నువ్వు ఖచ్చితంగా ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పి గుడివాడ ప్రజల్లో అందరికీ క్షమాపణ చెప్పి నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలని చెప్పి మేము సామరస్యంగా అడుగుతున్నాం.